Hi everyone, ఇక్కడ బ్రదర్ వాళ్ళు వచ్చేసి గేదెలు కొన్నారు. బ్రదర్ ఎక్కడ ఉన్నారు మీరు ఇప్పుడు?
మేము రాయల్ డైరీ ఫామ్ ఇక్కడ శంషాబాద్ పక్కన ఉన్నాం.
రాయల్ డైరీ ఫామ్
శంషాబాద్ దగ్గర ఉన్నారు. ఎన్ని గేదెలు తీసుకున్నారు బ్రదర్?
నాలుగు.
నాలుగు.
నాలుగు గేదెలు తీసుకున్నారు. ఎప్పుడు వచ్చింది లోడు?
ఈరోజు మబ్బుల మూడు గంటలకు దిగింది.
మార్నింగ్ వచ్చింది. మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
మేము బండి వచ్చినప్పుడు వచ్చినాం. మేము కూడా మూడు గంటలకు వచ్చినాం.
మూడు గంటలకు వచ్చారు. ఎక్కడ మీది?
సిద్దిపేట
సిద్దిపేట సైడ్ గజ్వేల్ పక్కన చెప్పనరసంపల్లి.
అంటే సిద్ది సిద్దిపేట అంటే అంటే మీరు రెండు గంటల కట్ట బయలుదేరినారా?
ఒకటింటికి వెళ్ళాం వాటి నుంచి.
ఒకటి నుంచికే? ఎర్లీ మార్నింగ్ రావచ్చు కదా,
అంటే వాళ్ళు లోడ్ వస్తుంది, మీరు నచ్చిన ఏరుకోవాలంటే తొందరగా
తొందర మన
అంటే లాస్ట్ వీక్ వచ్చేస్తే మాకు మంచి దొరకలేదు ఆ రోజు.
రావాలని చెప్పారు.
అందుకని ఈసారి
తొలసూరు పెయ్యలు కావాలనేసి వచ్చినాం మేము.
తొలిసూడి తీసుకున్నారా ఈసారి?
తొలసూరు పెయ్యలు,
అప్పుడు లేకుండే.
అవును, మామూలుగా అయితే వీళ్ళు రెండు అయితే మూడు అయితే, కానీ ఈసారి తొలిసూడి వచ్చినాయా బ్రదర్?
తొలసూరి వచ్చినాయి ఈసారి.
ఒకసారి మీరు తీసుకున్న చూపించండి. ఏవి మీరు తీసుకుంది? ఇదే, ఇది ఒకటే.
ఇగో ఇది
ఇది చూసుకోవచ్చు. బ్రదర్ వాళ్ళు వచ్చేసి ఈ గేదె తీసుకున్నారు ఫస్ట్.
ఇది మొదటి ఈత తినింది, ఫస్ట్ ఈత ఇది.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఫస్ట్ లాక్టేషన్. పడ్డ మీకు సేమ్ పడ్డ సైజ్ ఉంటుంది. ఇది పడ్డ సైజే ఉంది. దూడ ఉందా బ్రదర్ దీనికి?
ఉన్నది, దున్నా ఉంది.
పెయ్యి ఉందా, దున్ను ఉందా? దున్ను ఉంది. నీ అంచనా ప్రకారం ఎన్ని వచ్చు బ్రదర్ ఇది పాలు?
వాళ్ళు ఆర్ఆర్ చెప్పారు. మా అనుభవం బట్టి కూడా ఖచ్చితంగా ఇస్తుంది. పూట ఆరు లీటర్లు బరాబర్ ఇస్తుంది.
ఒక ఐదు అయితే పెట్టుకోవచ్చా ఈ ఈతలో ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి?
ఐదు ఐదు అయితే ఖచ్చితంగా ఇస్తుంది.
కానీ సెకండ్ ఈతలో మంచిగా ఇస్తుంది కదా.
ఇది తడారిన కొద్దీ ఎక్కువ ఇస్తుంది పాలు. ఇప్పుడు కూడా ఇప్పుడు ఈ రోజు అంటే ఈ రోజు ఇవ్వదు, ఎందుకంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ నుంచి వచ్చింది కాబట్టి మనం ఇంటికి తీసుకెళ్ళి మేత పెట్టుకున్న తర్వాత ఒక వారం రోజులలో ఇంప్రూవ్ అవుతాయి పాలు ఖచ్చితంగా.
ఇంటికి వెళ్ళి ఒక ఐదు అంటే అంటే ఇప్పుడు జర్నీ అది రానికి కూడా టైం పట్టింటది టైం పట్టింటది కాబట్టి ఒక అది పోయి రికవర్ అయ్యి మళ్ళీ ప్రాపర్గా అనేసరికి ఒక టెన్ డేస్ టెన్ డేస్ అయితే సెట్ అయిపోతుంది.
కొంచెం టైర్డ్ అయినాయి అవి కాబట్టి వారం రోజుల్లో ఖచ్చితంగా పెరుగుతాయి,
సెట్ అయినా ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఒక ఫైవ్ ఫైవ్ ఇచ్చినా మీరు సాటిస్ఫాక్షన్ అయినా ఫైవ్ ఫైవ్
సాటిస్ఫాక్షన్. ఎందుకంటే రెండో ఈతకు ఆటోమేటిక్గా పాలు పెరుగుతాయి.
రెండు ఈతకు ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఎందుకు బ్రదర్ ఫస్ట్ లాక్టేషన్ మీరు ప్రిఫర్ చేసినారు?
ఇది రెండో ఈత, మాకు కూడా ఎక్కువ రోజులు లైఫ్ ఇస్తాయి అనేసి
లైఫ్ ఇస్తుంది ఎక్కువ, ఎక్కువ రోజులు లైఫ్ ఇస్తుంది.
మా దగ్గర ఒక ఏడెనిమిది ఈతలు ఇంతే మేము డైరీని పెంచుకోవచ్చు.
అవునులే, పెట్టుకోవచ్చు.
మేము
ఎన్ని ఉన్నాయి మీ దగ్గర గేదెలు?
ఇప్పుడే స్టార్ట్ ఫస్ట్,
ప్రస్తుతానికి రెండు ఉన్నాయి మా దగ్గర, వీళ్ళ దగ్గర స్టార్ట్ ఇప్పుడు.
మీ దగ్గర
మేము స్టార్ట్ ఇప్పుడు.
మీరు అంటే బ్రదర్ మీకా వీళ్ళకా?
ఇద్దరికి చెర్రీ రెండు తీసుకున్నాం.
ఇద్దరికి షెర్రెండు
అంటే మీ ఇద్దరు రిలేషనా?
రిలేషన్ పక్క పక్కనే ఇక ఊళ్ళోనే.
ఊర్లోనే మీ ఇద్దరు పక్కన పక్కనే. ఇంకా ఇప్పుడు మీ ఈ రెండు నీవా బ్రదర్? నీకా ఈ బ్రదర్?
ఇవి రెండు మాయి.
ఈ రెండు నీకు.
ఇంటి దగ్గర లోకల్ బర్రెలు ఉన్నాయి, అవి సోపతి మేము యూట్యూబ్లో చూసి ఇట్లా బాగుంటాయి అంటే వచ్చేసినాం.
లోకల్. నెక్స్ట్ ఇది ఇది తీసుకున్నారా బ్రదర్?
ఇక్కడ ఉన్నది అక్కడ.
ఇది ఇది కొంచెం ఇది రెండో రెండు అయితే కొంచెం తోలు ఇట్లా తోలాలి దాన్ని.
ఇది సెకండ్ ఈత, ఇది రెండో ఈత,
హే చూసుకోవచ్చు.
రెండో ఈత.
ఇది రెండో ఈత గేదె అనేసి చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ బఫెలో. ఇది ఎన్ని వచ్చు బ్రదర్ పాలు?
ఇది కూడా ఇప్పుడు ప్రజెంట్ ఆరు ఇస్తుందట, డైరెక్ట్ తీయొచ్చట.
ప్రజెంట్ ఆరు ఇస్తుంది.
మన మేతను బట్టి పెరుగుడు తగ్గుడు ఉంటుంది.
అంటే జస్ట్ మీరు దారాలు చూసుకొని తీసుకొని వెళ్తున్నారా? మీకు ఎట్లా ఇక్కడ ఏమైనా గ్యారంటీ ఇచ్చారా?
ఇప్పుడు ఆల్రెడీ మేము పాలు విండిస్తామని చెప్పారు,
అంటే ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఏమైనా గ్యారంటీ ఇచ్చారా?
ఖచ్చితంగా ఇచ్చారు. పాలు తగ్గితే రిటర్న్ చేసుకుంటామన్నారు.
ఇంటికి వెళ్ళిన గేదెను మంచి గేదెని ఇస్తా అన్నారు. మొత్తం ఈరోజు లోడ్లో మొత్తం అన్ని గేదెలు చూసారు కదా, ఎట్లున్నాయి గేదెలు? ఎట్లున్నాయి ఈరోజు?
ఒక దాంట్లో ఏడు, ఒక దాంట్లో పదకొండు వచ్చినాయి. మొత్తం మొత్తం పద్దెనిమిది గోదలు గేదెలు వచ్చినాయి.
మొత్తం మొత్తం పద్దెనిమిది గేదెలు వచ్చినాయి ఈరోజు. పర్లేదా బ్రదర్? అంటే మీరు చుట్టుపక్కల కూడా చూస్తుంటారు కదా అక్కడ గేదెలు.
అన్నీ బాగానే ఉన్నాయి. కొందరు తొలసూరి అంటారు, కొందరు రెండు ఈతలు మూడు ఈతలు, వాళ్ళు నచ్చినట్టుగా తీసుకుంటారు కాబట్టి అన్ని రకాలుగా వచ్చినాయి. మొత్తం మీద మూడు ఈతలు, ఈ తొలసూరి ఈతలు, ఈ రెండు రకాలు అంతే.
ఫస్ట్ మొదటి ఈత, రెండో ఈత, మూడో ఈత, మూడు ఈతల గేదెలు వచ్చినాయి.
అంతకంటే ముదురు బర్రెలు రాలేదు,
మూడు రూపాయలు రాలే. అంటే మనం చూస్తేనే కనిపెట్టేయచ్చు. అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రం ఈజీగా కనిపెట్టచ్చు కదా.
తెలిసిపోతుంది.
అంటే తొలి సూటి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా గుర్తుపట్టవచ్చు.
ఉమ్.
రెండు అయితే మూడు అయితే ఏంటంటే ఒక ఈత అటు ఇటుగా కొంచెము, అంటే మూడు అయితే కొంచెం కనుక్కోవడం అయితే కొంచెం కష్టం వచ్చు.
అంతే. ఇప్పుడు నాకు కొంచెం అనుభవం ఉన్న దాని మీకు చూస్తే ఇది రెండో ఈతనే, మూడో ఈతనైతే కాదు.
మూడు అయితే కాదు, ఇది రెండో ఈత, Second lactation.
ఉమ్.
ఇట్లా దీనికి ఏ దూడ ఉంది బ్రదర్?
ఈ మొగయ్యే మొత్తం, మా ఈ రెండు మొగయ్యే దున్నలే వచ్చినాయి.
మొత్తం <laughs> రెండు దున్నపోతు దూడలు వచ్చినాయి.
మనకు దున్నాలు మెయిన్ ఇంపార్టెంట్ కాదు, బలరు
దుడ్డెలతోటి ఇక కాదు మనకు.
అవునవును. కొంతమంది పెయ్యలుకున్న దూడలను కూడా బాగా ప్రిఫర్ చేస్తారు. అంటే కొంచెం దూడలు సాదుకుందాము అట్లా అనుకునేటోళ్ళు అది కూడా ప్రిఫర్ చేస్తారు.
అవునవును, అలాంటివి కూడా ఉన్నాయి కానీ మూడు ఈతల బర్రెలకు అవి పెయ్యలు ఉన్నాయి.
ఒక మూడు ఈత లాక్టేషన్ దానికి పెయ్యి దూడలు వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
ఇది ఎంత పడింది బ్రదర్ మీకు రేటు?
ఇది వచ్చేసి ఒకటి ముప్పై, అది వచ్చేసి ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ పడిందంటే ఇది. చెప్పడం ఎంత చెప్పారు?
థర్టీ ఫైవ్ చెప్పారు, ఫైవ్ థౌజండ్ డిస్కౌంట్ ఇచ్చారు.
ఓకే, ఒక ఫైవ్ థౌసండ్ మాత్రం బార్గెనింగ్ ఇచ్చారు.
ఉమ్.
నెక్స్ట్ బ్రదర్ మీరే బ్రదర్ కొన్ని
మరి ఇది
అక్కడే
ఆ మైక్ ఒక కొంచెం ఆ బ్రదర్కి పెట్టుకో బ్రో.
ఇగో.
వెనకాల వస్తుంది, క్లిప్ వస్తుంది వెనకాల. ఒక నిమిషం పెట్టు. నీవెంత పడ్డాయి బ్రదర్ రేటు?
సేమ్ నాయి కూడా అంతే సేమ్.
సేమ్. ఎంత పడింది ఇది రేటు?
ఇది వచ్చేసి one twenty five one.
One twenty five పడింది. వన్ ట్వంటీ ఫైవ్ పడిందంట. ఇది ఎన్ని వచ్చు బ్రదర్ నీ అంచనా ప్రకారం పాలు?
ఇది కూడా ఆరు చెప్పిండు.
ఫస్ట్ లాక్టేషన్ ఇది కూడా, ఈ సెకండా?
సెకండ్ ఫస్ట్ ఇది ఫస్ట్, అది సెకండ్.
ఫస్ట్ కదా ఇది ఫస్ట్. ఇంకోటి ఇదే నువ్వు తీసుకుంది. ఇది ఇది ఎంత పడింది?
ఇది ఫస్ట్,
ఇది ఎంత పడింది?
ఇది వన్ థర్టీ.
ఇది వన్ థర్టీ పడింది. ఇది ఎన్ని వచ్చు బ్రదర్ నీ అంచనా ప్రకారం పాలు?
ఇది కూడా ఆరు చెప్పిండు, ఐదే మాత్రం ఖచ్చితంగా ఇస్తుంది.
ఫైవ్ మాత్రం పక్కా ఇస్తుంది. చూసుకోవచ్చు. దీనికి ఏదో వచ్చింది?
దీనికి కూడా మొగదే.
మగదోడు వచ్చింది. బ్రదర్ ఇప్పుడు మీరు ఇంటి దగ్గర గడ్డి పెట్టినారా ఆల్రెడీ?
గడ్డి సెట్ చేసుకున్నాం మూడు నెలల ముందు.
మూడు నెలల ముందు ఆల్రెడీ నాటినారు.
అంటే ఆల్రెడీ ఇప్పుడు వచ్చింది తీసుకెళ్ళి మేత వేయడమే, మేత వేయడమే.
తీసుకెళ్ళి మేతేయడమే. ఇప్పుడు ఏ ఏ నాటినారు మీరు? సూపర్ నేపియర్ నాటినారు, ఏది నాటినారు?
సూపర్నే పేరే
సూపర్ నేపియర్. ఎన్ని ఎకరాలు నాటినాం?
ఒక అదే అరెకరం అరెకరం.
ఆరు ఎకరాలు నాటినాం. అంటే ఇప్పుడు రెండు గేదెలు తీసుకెళ్ళినారు కదా, అంటే మళ్ళీ ఇంకా పెంచుకోవాలన్నా లేకపోతే ప్రజెంట్గా అయితే ఆ రెండు గేదెలు?
అంటే ఈ పాలు తగ్గినాక ఇంకా రెండు తీసుకెళ్దామని అనుకున్నాం.
ఓకే, ఇప్పుడైతే రెండే పెట్టుకుని.
ఇప్పుడు ఈ రెండు తీసుకెళ్ళి స్టార్ట్ చేస్తాము. ఈ పాలు తగ్గే మూమెంట్లో ఇంకా రెండు తీసుకెళ్తాం.
ఇప్పుడు పాలు ఎంత బ్రదర్? అంటే మీరు డైరీకి వస్తున్నారా లేకపోతే ఎట్లా వస్తున్నారు?
ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి వేరే లోకల్లో వేస్తాము, తర్వాత వేరే ప్లానింగ్ చూసుకోవచ్చు.
లోకల్లోనా? ఓకే, లోకల్ అంటే ఎంత పోతున్నాయి బ్రదర్ పాలు?
Sixty rupees litre.
అంతే అంతే. అంటే ఫ్యాట్కి సంబంధం లేదా?
ఫ్యాట్ చెక్ చేస్తారు
అంటే డైరీకే, అదే అదే మామూలుగా ఇక్కడ బయట వాళ్ళకి కేంద్రంకే ఫ్యాట్ని బట్టి రేటు ఒక అరవై పడుతుంది అంతేనా?
కేంద్రానికి, ఫ్యాట్ని బట్టి రేటు అరవై రూపాయలు. అంటే మాది విలేజ్ కదా, తక్కువ ఉంటుంది అక్కడ.
కానీ ఇళ్ళకు పోసుకుంటే లేకపోతే హోటళ్ళకు అట్లా పోసుకుంటే కొంచెం ఎక్కువ పడతాయి కదా.
కానీ మాకు లాంగ్ అవుతుంది, లాంగ్
అంటే మీ ఊర్లో మీ ఊర్లో ఇళ్ళ ఇక్కడ కూడా పోసుకోరా?
లేవు. అంటే డైరీ వాళ్ళే తీసుకెళ్తారు, వాళ్ళు లోకల్ వాళ్ళు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ మీ ఇంటి పక్కన ఇల్లులు ఉన్నాయనుకోండి, వాళ్ళకు పాలు ఎక్కడి నుంచి వస్తాయి?
వాళ్ళ అంటే మా సైడ్ ఇప్పుడు లోకల్ వాళ్ళు ఉన్నాయి, ఇవి తీసుకెళ్ళను ఫస్ట్. అంటే వాళ్ళు ఇక మాలాంటి వాళ్ళ దగ్గర రోజు టెన్ రూపీస్ అన్నట్టు తీసుకెళ్తారు.
అంటే వాళ్ళు మళ్ళీ తీసుకెళ్ళి ఎక్కువగా అమ్ముకుంటారా?
వాళ్ళు మనలాంటి వాళ్ళు ఇప్పుడు చాలా ఇంట్లో హోమ్ ఇంట్లో పెట్టుకుంటారు కదా రోజు చాయ్, వాళ్ళు రోజు పది రూపాయలు అయినా తీసుకెళ్తారు.
అవునవును. అంటే ఏంటంటే బయట కొంచెము రేట్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను, ఇప్పుడు గేదెలు రేటు పెట్టి కొన్నప్పుడు డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు రూపాయలకి అట్లా అమ్ముకోగలిగితే మంచి లాభాలు వస్తాయి.
ఆ లాభాలు బాగానే ఉంటాయి.
సో అట్లా ఏంటంటే తక్కువ తక్కువ రేట్ సార్.
కానీ మాది విలేజ్ కాబట్టి తక్కువ రేట్ ఉంటుంది. సిటీ ఏరియాలో అయితే సిటీలో అమ్ముకుంటే ఎక్కువ రేట్ ఉంటుంది.
మీ సైడ్ అంతా అంతేనా? పాల రేటు అరవై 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 ఐదు ఫ్యాట్ను బట్టి పడుతుంది, అరవై అరవై ఐదు రూపాయలలో.
అరవై అరవై ఐదు అంతే. ఆ ప్యాటర్న్ బట్టి రేటు.
ఎట్లా మీరు ఇంతకుముందు గేదెలు అన్ని చోట్ల ఎక్కడన్నా చూసారా? అంటే రేట్లు కనుక్కున్నారా?
అంటే ఎర్రగడ్డ మార్కెట్లో చూసాము,
ఎర్రగడ్డలో ఓన్లీ సూడి గేదెలే కదా ఉండేది, అక్కడ ఓన్లీ సూడి గేదెలు ఉంటాయి.
అక్కడ నచ్చలేవు, అందుకనే మళ్ళీ యూట్యూబ్లో చూసి ఇక్కడ వచ్చాము.
అంటే సూడి గేదెలు ఎర్రగడ్డలో చూసావా?
చూసాము, అక్కడ నైంటీ ఎయిటీ ఫైవ్ చెప్పారు.
ఎంత చెప్తున్నారు అక్కడ సూడి గేదెలు? బ్రదర్ ఇప్పుడు మీరు ఫీడింగ్ దీంతో పాటు ఇప్పుడు పచ్చిగడ్డి నాటినారంటారు కదా, దాంతో పాటు ఇంకేం పెడుతున్నారు? అంటే ఇప్పుడు పత్తి చెక్క, కంది చున్ని, గోధుమ పొట్టు అట్లా ఏమన్నా
ఈ కందిపొట్టు పచ్చి చెక్క తీసుకెళ్తాం.
కొనుక్కున్న ఆల్రెడీ కొన్నావా?
అది కూడా ఇప్పుడు వీటితో పాటు తీసుకెళ్తాం.
ఇక్కడి నుంచే తీసుకెళ్తున్నారా? మీ సైడ్ ఏం దొరకదా అట్లా కందిపొట్టు? మీ సైడ్ ఉండదా?
దొరుకుతాయి, అక్కడ కూడా దొరుకుతాయి. టౌన్ ఏరియాలో దొరుకుతాయి, అక్కడ సైడ్ కూడా.
దొరుకుతాయి. సో మొత్తానికైతే మీరు నచ్చి ఈ ఈ నాలుగు గేదెలు అయితే వాళ్ళు రెండు మీరు రెండు
నాలుగు గేదెలు మా బావ రెండు నేను రెండు తీసుకున్నాం.
సెలెక్ట్ చేసుకున్నారు. సో సో మళ్ళీ మళ్ళీ ఏంటంటే ఒక మూడు నాలుగు నెలల తర్వాత ప్లానింగ్ ఒక
ఇవి ఒక ఆరు నెలల తర్వాత పళ్ళు తక్కువ అవుతాయి కదా, అప్పుడు ఇంకా రెండు తీసుకెళ్తాం.
తక్కువ ఇదే రెండు.
కంటిన్యూ అవుతుంది ఇక మంత్లీ వన్ ఇయర్ దాకా.
అవునులే. బ్రీడ్ ఎందుకు బ్రదర్ ముర్రాని ఎంచుకున్నారు?
అంటే ఇవి పాలు ఎక్కువ ఇస్తాయి కదా, లైఫ్ ఎక్కువ ఉంటుంది, అందుకనే ఎంచుకున్నాం.
ముర్రా. ఓకే. మళ్ళీ అంటే దున్నపోతు అంటే మీ సైడ్ ఏమైనా ఉంటాయా? అంటే క్రాస్ చేపినికి మీరు సెమన్ వాడతారా? మీ సైడ్ వాళ్ళు అంతా సెమనే సెమన్ సెమనే వేపిస్తారు.
సెమనే సిరంజే సెమనే.
పాలు ఎట్లా నువ్వు పిండుతావా లేకపోతే డైరీ ఫామ్ వర్కర్ ఉన్నారా?
మేమే మేమే వర్కర్స్ ఎవరు లేరు.
నువ్వు మీరే మీరు చేసుకోగలుగుతారా?
చేసు మేమే ఇదే పని ఇక, మాకు వేరే జాబ్ ఏం లేదు, ఇదే వ్యవసాయం ఉంది కదా, ఇది కూడా స్టార్ట్ చేద్దామని.
ఓకే. పాలే మొత్తము, వ్యవసాయం కూడా దాంతోపాటు ఇది రెండు చేసుకుంటారు. సో చూసుకోవచ్చు బ్రదర్ వాళ్ళు వచ్చేసి ఈరోజు Royal Dairy Farm Shamshabad దగ్గరకు వచ్చారు. మొత్తం గేదెలు చూశారు. బ్రదర్ అంటే మినిమం రేట్ అంటే లక్ష పది లక్ష ఇరవై అట్లా కూడా ఉన్నాయా గేదెలు? ఈ రోజు చూసిన వాళ్ళు లక్ష పది లక్ష ఇరవై లక్ష పది కూడా ఉన్నాయి.
అవి కూడా ఉన్నాయి, లక్ష లక్ష పది కూడా ఉన్నాయి.
సో లక్ష అంటే మీరు ఎంచుకున్న గేదెను బట్టి క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంది.
అవి ఫోర్ లీటర్స్ ఇస్తుంది. క్వాలిటీని బట్టి ప్రైస్.
మినిమం అయితే లక్ష పది కూడా ఉన్నాయి.
లక్ష పది కూడా ఉన్నాయి,
లక్ష పది ఉన్నాయి, లక్ష ఇరవై, లక్ష ముప్పై అట్లా ఎంతవరకు ఉన్నాయి బ్రదర్? లాస్ట్ రేటు లక్ష నలభై కూడా ఉన్నాయా?
వన్ సిక్స్టీ వరకు కూడా ఉన్నాయి, లక్ష అరవై,
ఓకే. సో చూ మీరైతే మాత్రం లక్ష ముప్పై లక్ష ముప్పై ఐదు ఆ రేంజ్లో మీరు కొన్నారు.
లక్ష ముప్పై, లక్ష నలభై.
సో బ్రదర్ వాళ్ళు వచ్చేసి ఇతను ప్లస్ వీళ్ళ బావ మొత్తం నాలుగు గేదెలు తీసుకున్నారు. ఇక్కడ కనిపించే రెండు గేదెలు ప్లస్ అక్కడ ఉండే ఒక గేదె, మొత్తం నాలుగు గేదెలు తీసుకున్నారు. రాయల్ డైరీ ఫామ్ శంషాబాద్లో. మీకు ఎవరికైనా సరే గేదెలు కావాలనుకుంటే ముర్రా జాతి గేదెలు, జాఫరాబాదీ గేదెలు, బన్నీ గేదెలు, స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకుని వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలుగా మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.